పురపాలక సంఘానికి సంబంధించి బొల్లవరం దగ్గర నుంచి అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్ వరకు మంచినీళ్ళు ఇచ్చేదానికోసం అని చెప్పి రోడ్డునంతా మేము కొంచెం త్రవ్వడం జరిగింది. అది ఇంజనీర్ యొక్క ఆలోచనల ప్రకారము నిర్దిష్టమైన సమయం సమయం వరకు రోడ్డు వేయకూడదు, భూమి అణిగిన తర్వాతనే వెయ్యాలా. ఒకవేళ ముందేమైనా వేస్తే కనుక ఎప్పుడైనా హెవీ వెహికల్స్ పోయేటప్పుడు భూమి లోపల ఉండే పైపులు పగులుతాయని చెప్పడం వల్ల సమయం తీసుకున్నాము. అది వారు చెప్పిన సమయమే, మున్సిపల్ ఇంజనీర్ చెప్పిన సమయమే. ఆ తర్వాత కూడా చాలా జాగ్రత్తగానే పని చేయాలనే ఉద్దేశంతో ఎక్కువ డబ్బును ఖర్చు పెట్టి, అంటే కాంట్రాక్టర్ యొక్క అగ్రిమెంట్లో లేని విధంగా అదనంగా డబ్బులు తెచ్చి ముందు ఒకసారి దాన్ని కాంక్రీట్ వేసి సిమెంటుతో, ఆ తర్వాత దాని మీద తార్ రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు తార్ రోడ్డు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక లేయర్ కంప్లీట్గా వేయాలని చెప్పి ఆర్ఎన్బి ద్వారా మళ్ళీ ఒక అరవై లక్షల రూపాయలు శాంక్షనింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఒక పద్ధతి ప్రకారం నాణ్యతగా ప్రజలకు పని చేయాలా, పైప్ లైన్ వర్క్ను పూర్తి చేసి అమృత్ పథకం ద్వారా పూర్తి చేసి నీళ్ళు ఇవ్వడం, నీళ్ళు ఇచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వదిలేసినట్టు రోడ్డును వదిలేయకుండా ఇది ఇది జాగ్రత్తగా వేయడం, వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు గ్యాంగ్ వర్క్ను పెట్టి పురపాలక సంఘ పారిశుద్ధ కార్మికుల నుంచి కమిషనర్ గారికి చెప్పి ఎనభై మందితో ఈరోజు వర్క్ చేయిస్తున్నాం. అంటే బొల్లవరం దగ్గర నుంచి లాస్ట్ నుంచి రాజీవ్ సర్కిల్ దగ్గర వరకు కంప్లీట్గా ఈరోజు శుభ్రం చేసే కార్యక్రమం పెట్టాం. అంటే రోడ్డు వేసిన దానివల్ల, తారు వేసిన దానివల్ల ఉండేటి కానీ అక్కడక్కడ మట్టి కుప్పలు కానీ మరి ఒక ఇతర సమస్యలన్నింటిని కూడా శుభ్రం చేసే కార్యక్రమం. ఈరోజు గ్యాంగ్ వర్క్ రాజీవ్ సర్కిల్ వరకు బొల్లవరం నుంచి, రేపు శివాలయం దగ్గర నుంచి మైదుకూరు రోడ్డు లాస్ట్ వరకు, మన్నాడు గాంధీ రోడ్డు దగ్గర నుంచి ఇదే విజయకుమార్ దగ్గర వరకు మన్నాడు, అవతల మన్నాడు రోజు రాజీవ్ సర్కిల్ దగ్గర నుంచి భగత్ సింగ్ కాలనీ కొరపా రోడ్డు వరకు కంప్లీట్గా గ్యాంగ్ వర్క్తోనే కంప్లీట్ రోడ్డు అంతా శుభ్రం చేయడం. ఒకసారి చేసి వదిలేసే కార్యక్రమం లేవు, మళ్ళీ నాలుగైదు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ సేమ్ గ్యాంగ్ వర్క్ రెండోసారి కూడా చేస్తే కంప్లీట్గా ఏడా ఎక్కడ ఏమీ లేకుండా శుభ్రంగా ఉంటుందనే ఆలోచనతో చేస్తూ ఉన్నాం. ఇక ప్రతి వారానికి పది రోజులకు పదహైదు రోజులకు గ్యాంగ్ వర్క్ ద్వారా ప్రధానమైన రోడ్లన్నింటిని కూడా శుభ్రం చేసే కార్యక్రమానికి కమిషనర్ గారికి ఆదేశాలు ఇస్తూ ఉన్నాం, చేపించాలా మీరు అని చెప్పి. ఈ రోడ్డు కూడా త్వరలోనే మళ్ళీ ఇంకొక లేయర్ అయితే బొల్లవరం దగ్గర నుంచి Annie Besant municipal high school ఉంది, రాజీవ్ సర్కిల్ వరకు లేకుంటే Annie Besant municipal high school వరకు అనేది మళ్ళీ ఒక లేయర్ తార్ రోడ్ అయితే వేస్తాం. అదేవిధంగా ఇప్పుడు పాణ్యం ఎర్రమనుడి కాలనీ దగ్గర ఉండాం, అంటే మన షిరిడి సాయి స్వీట్ స్వీట్ హౌస్ దగ్గర ఉండాం, ఎర్రమనుడి కాలనీ టర్నింగ్ మోట్లో ఉండాం. ఈ టర్నింగ్ మోట్లో దగ్గర నుంచి ఆ వాటర్ ట్యాంక్ వరకు రోడ్డు చాలా డిస్టర్బ్ అయింది. అంటే ఈ పనులన్నీ చేసే కార్యక్రమాలు ఇది కూడా గుంతలు పడిపోయి నీళ్లు నిలబడి అంత అసౌకర్యంగా ఉంది. వైఎంఆర్ కాలనీలో పోయే ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అది కూడా మేము ఎప్పుడో గుర్తించినాం. అది కూడా పురపాలక సంఘం నుంచి నిధులు మంజూరు చేసినాం, టెండర్ ప్రక్రియను కూడా పూర్తి చేసినాం. ఏడున్నర లక్షల రూపాయలతో ఈ మోట్ నుంచి ఆ ట్యాంక్ వరకు, ఆ చిన్న టర్నింగ్ వరకు సిమెంట్ రోడ్డే మళ్ళీ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. సోమవారం రోజు పనిని బిగించేసి రెండు రోజుల్లో పనిని పూర్తి చేస్తాం. ఓవరాల్గా నేను ప్రజలకు ఎప్పుడు విజ్ఞప్తి చేస్తా అనేది ఒకటే, మా ప్రత్యర్థులు మా మీద ఎప్పుడు విమర్శలు, నిందలు, మా దృష్టి ఎప్పుడు కూడా అభివృద్ధి, పట్టణ ప్రజల సంతోషం, ఇంతే. మేము వేరే దాని మీద మా దృష్టి ఎప్పుడు లేదని ఎన్నోసార్లు చెప్పినాం. మామూలే మా మీద ఎంత మేము మంచి చేసినా కానీ రాజకీయపరమైన కోణములో పదవుల మీద వ్యామోహంతో, నా మీద ద్వేషంతో, నా వారి మీద ద్వేషంతో లేని ఉన్నాయి చెప్పడం అనేది ప్రొద్దుటూరులో ఉండే తెలుగుదేశం పార్టీకి, రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి మామూలు అయిపోయింది. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నెనాల అన్ని కాయించుకొని ప్రొద్దుటూరులో రాచమల్లును రాచమల్లు మనుషులను అంటానే ఉండాలి. ఇది సహజమైపోయింది. అది మేము పట్టించుకునే పరిస్థితుల్లో కూడా లేములే.